హాయ్ అండి, welcome to Sunitha Samyuktha kitchen. రుచుల్లో స్నాక్ ఐటెం చేసుకుందాము. బయట వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈరోజు మనం స్నాక్ ఐటెం చేసుకుందాము. అది పెసరపప్పు స్వీట్ corn bonda. Bonda కానీ పునుగు కానీ ఏదైనా అనుకోవచ్చు మనం. అది వేస్తున్నాను అనమాట. దానికి కావాల్సినవి ఏంటో మనం చూసేద్దాం రండి. పెసరపప్పు, ఈ పెసరపప్పు ఒక రెండు గంటల సేపు నానబెట్టుకొని కడిగి పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ ఒకటి, ఈ స్వీట్ కార్న్ కూడా ఒలిచి కడిగి పెట్టుకోవాలండి. ఒక గుప్పెడు బియ్యం, ఒక రెండు గుప్పెళ్ళు మినప్పప్పు, ఇవి కూడా ఒక రెండు గంటలు నానబెట్టి కడిగి పెట్టుకోవాలి. మనం ఇందులో వేయడానికి ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, ఒక నాలుగు వెల్లుల్లి, కరివేపాకు. మనం ఇప్పుడు ఈ మూడింటిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి మెత్తగా పిండి చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాస్, చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఒక రెండు గుప్పెళ్ళు మినపప్పు, ఒక గుప్పెడు బియ్యం, ఒక స్వీట్ కార్న్. వీటన్నిటిని కూడా కడిగి నానబెట్టి ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు అవి మనం మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసి మెత్తటి పిండి చేసుకోవాలి. నేను మిక్సీ జార్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను క్వాంటిటీ చాలా కొద్దిగా తీసుకున్నాను అనమాట. దా అందుకోసం గ్రైండర్ అయితే పడదు, మిక్సీలో వేసేసుకుంటున్నాను. వీలైనంత మెత్తగా మనం గారె దోశ పిండి లేదా కొంచెం గారె పిండి వేసుకుంటాం కదా, కొంచెం మెత్తగా ఆ టైప్లో వేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో కొన్ని మినపప్పు వేసేసుకున్నాను. వీలైనంత వరకు వాటర్ లేకుండా పెసరపప్పు, స్వీట్ కార్న్ ఒకటి, పెద్ద స్వీట్ స్వీట్ కార్న్ అయితే ఒకటి, చిన్నదైతే రెండు. మనం ఇందులోనే ఫస్ట్ వేసుకునే దాంట్లోనే ఇవ్వండి నాలుగు వెల్లుల్లి. మనం పెసరపప్పు అనగానే అల్లం వాడతాం కాబట్టి అల్లం, ఈ పచ్చిమిర్చి తుంచి వేసేసుకో. ఈ అల్లాన్ని ఒక అంగుళం అల్లం ముక్క అయితే సరిపోద్ది మనకి.
వీటన్నిటిని ఇప్పుడు పిండి చేసేసుకుందాం.
మనం అన్నీ మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకున్నాం కదండి. ఇది మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. కొంచెం మెత్తగానే ఉండాలండి పిండి. మనకి పునుగులు కానీ బోండాలు కానీ మెత్తగా స్పాంజ్లా రావాలంటే పిండి మాత్రం చాలా మెత్తగా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మనకు ఆయిల్ కూడా పీల్చదనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఇంకా మెదగలేదు. మిర్చి అల్లం అన్నీ వేసాం కదా, కొద్దిగా చాలా కొద్దిగా వాటర్ వేసుకుందామండి. పెసరపప్పు వేసినప్పుడు అస్సలు మనం వాటర్ యూజ్ చేయకూడదు. మనం ఎంత జాగ్రత్తగా పిండి వేసుకున్నా కానీ లూజ్ అయిపోతుందండి. మనం వేసుకునే టైంకి ఇంకా లూజ్ అయిపోతుంది. పెసరపప్పుతో ఏదైనా చేసుకునేటప్పుడు దోశలు తప్పనిచ్చి గారెలు చేసుకున్నా, ఇట్లాగా పునుగులు బజ్జీలు ఇట్లాంటివి ఏం వేసుకున్నా కానీ చాలా జాగ్రత్తగా వాటర్ లేకుండా చూసి చేసుకోవాలి. ఇప్పుడు మనం మిగతా పిండిని అంత మిగతా పప్పులు కూడా అన్నీ కొన్ని కొన్నిగా వేసుకున్నాము. స్వీట్ కార్న్ కొన్ని, మినపప్పు కొన్ని, బియ్యం కొన్ని, అలాగే పెసరపప్పు కొన్ని వేసుకొని మిక్సీలో వేసుకున్నాం కదా. ఇప్పుడు రెండో రౌండ్ కూడా మొత్తం మెత్తగా పిండి చేసుకోవాలంటే కాటుకలాగా ఉండాలి పిండి. ఇందులో మనం ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోకూడదు.
ఇప్పుడు పిండి అయితే అయిపోయిందండి. మనం ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి కదా, ఒక్కటే కట్ చేసి వేసుకోవాలి. అల్లము, వెల్లుల్లి, మనం పచ్చిమిర్చి పిండిలోనే వేసేసాము. ఆ మిగతా కూడా ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం పిండి అంతా వేసుకున్నాము. ఉల్లిపాయలు మిగతా కలిపేసుకున్నాం. చూపించు. మెత్తగా వేసుకోవాలి. మెత్తగా వేస్తే బాగా పొంగుతాయి అన్నమాట. కలిపేసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఒకటి సరిపోయిందండి. నేను ఒకటే కట్ చేసుకున్నాను. కొత్తిమీర, తగినంత సాల్ట్, వంట సోడా కొంచెం, చాలా కొంచెం చిటికెడు, జీలకర్ర ఒక స్పూన్ మొత్తం వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసి, మనకి పప్పులన్నీ నాన్నవే కాబట్టి బాగా నాని ఉన్నాయి కాబట్టి, ఒక్క నిమిషం ఇది రాని రాని పప్పులన్నీ బాగా నానే ఉన్నాయి కాబట్టి మనకి పెద్దగా పక్కన పెట్టి రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఉప్పు, సోడా ఉప్పు కలిపే కలిసే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ వేడేలోపు మనకు పిండి బాగా ఇట్లా బాగా మనం ఏమంటారు దీన్ని బీట్ చేసుకోవాలండి. ఆయిల్ కాగిపోయిందండి. మనం ఇప్పుడు పునుగులు వేసేసుకుందాం. స్పూన్తో అయినా వేసుకోవచ్చు, మనం చేత్తో అయినా వేసుకుందాం. మనకు వేయడానికి రావాలి. పెసరపిండి కాబట్టి కొంచెం జారుగానే ఉంటుంది. మనకు కావలసిన సైజులో వేసేసుకుందాం. మనం వాటర్ కొంచెం వేసుకున్నాం, అయినా కానీ మనకి కొద్దిగా ఈ పెసరపిండి కాబట్టి లూజ్ అవుతుంది. స్పూన్తో అయినా వేసేసుకోవచ్చు. అంతా పెసరపిండే వేసుకోవచ్చు అండి. కాకపోతే మినప్పప్పు బియ్యం వేస్తే ఏంటంటే మనకి పునుగులు బాగుంటాయి అన్నమాట,
క్రిస్పీగా వస్తాయి,
క్రిస్పీగా వస్తాయి. పెసరపప్పు కొంచెం ఉబ్బరం చేస్తుంది కాబట్టి అది లేకుండా బాగుంటుంది. మనం ఇందులో స్వీట్ కార్న్ కూడా వేసుకున్నాం, బాగుంటాయి టేస్ట్. కొంచెం పెసరపప్పు కూడా తీతీగా ఉంటాయి కాబట్టి స్వీట్ కార్ను ఇవి బాగుంటాయి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్లో గోల్డెన్ కలర్ వస్తే చాలు, మరీ నల్లగా అవసరం లేదండి. కొద్ది కలర్ వస్తే మనం పక్కకు తీసేసుకుందాం. మనం బయటికి తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ చేంజ్ అవుద్ది అన్నమాట. ఈ ఒక వరుస ముందు తీసి పక్కకు తీసేసుకుందాం. ఇవి మళ్ళీ ఇంకొక సెకండ్ టైం వేయించాలన్నమాట. అందుకని కొద్దిగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనం రెండో రౌండ్ వేసుకుందాం. నేను ఇప్పుడు స్పూన్తో వేస్తున్నాను. మనకి పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు. చేత్తో అయితే మనకు రౌండ్గా వేసుకునే అవకాశం అన్నమాట. స్పూన్ అయితే కొంచెం అప్పడాలాగా పడుతున్నాయి. దీంట్లోకి పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ, కారపొడి, పప్పుల పొడి, మనం పచ్చిమిర్చి అల్లం వేసుకున్నాం కాబట్టి ఒట్టిగా కూడా తినేయచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకుందాం. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. వేసిన తర్వాత మీడియం కానీ హై కానీ పెట్టుకోవాలి. ఇది సెకండ్ రౌండ్ కూడా తీసి తీసుకుందామండి. తీసుకొని ముందుగా మనం వేసుకున్న రౌండ్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం.
ఇదిగోండి, మనం ఫస్ట్ వేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. ఇవి వేయించుకొని తీసేసుకుందాం. సెకండ్ రెండు సార్లు వేయిస్తే బాగుంటుంది అనమాట. ఆయిల్ పీల్చకుండా ఉంటే రుచిగా కూడా ఉంటాయి. ఇట్లా పునుగులు బజ్జీలు ఇవి రెండు మాత్రమే అట్లా వేసుకోవాలి. లోపల పిండి కూడా మనకు మంచిగా ఉడుకుతుంది అనమాట, మంచి కలర్ వస్తుంది. తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి ఒకసారి మళ్ళీ ఇంకొకసారి వేయించుకోవాలి. మనకి ఈ కలర్ సరిపోద్దండి, ఎక్కువ కలర్ అవసరం లేదు. తీసేసుకుందాం. దగ్గర చూసి కలర్ బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ రౌండ్ కూడా వేసేసుకుందాం. ఇది కూడా ఒకసారి వేయించేసి తీసేసుకుందాం. ఆయిల్ బాగానే కాగింది కాబట్టి నేను సిమ్లోనే ఉంచాను. ఇదిగోండి, కలర్ చాలా బాగుంది కదా, ఈ కలర్ చాలు మనకి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. అది కూడా అలాగే వేసేసుకుందాం. ఇంకా రౌండ్గా రావాలంటే ఇట్లాగా అట్లా మనం మైసూర్ బోండా వేసుకుంటాం కదా ఆ టైప్లో. కాకపోతే నేను ఈ పెసరపిండి రాదండి, అది మైదా అయితే మనకు కావాల్సిన విధంగా కలుపుకుంటాం కాబట్టి వస్తుంది. ఇది కొంచెం ఏమాత్రం జాగ్రత్తగా లేకపోయినా వాటర్ వాటర్ అయిపోతుంది ఈ పిండి. అందుకే పెసరపిండిలో ఎప్పుడైనా ఒట్టి పెసరపప్పు వేసుకోకూడదు, మినపప్పు వేసుకుంటే ఆ జిగురు వస్తుంది అనమాట. మనకి మైదా మినపప్పు వచ్చినంత బాగా ఈ పెసర పప్పులో రావు, షేపులు రావు. మళ్ళీ ఒక రెండు వరుసలు వేసానండి. ఇప్పుడు ఇది కూడా తీసేద్దాం పక్కకి, లైట్గా వేగినాయి కదా. ఇది రెండోసారి కూడా వేయించేస్తున్నాను. ఇవి మన స్వీట్ కార్న్ వేసుకున్నాం, మినపప్పు బియ్యం అన్నీ వేసుకున్నాం కాబట్టి బాగా వస్తాయి. కాకపోతే వాటర్ మాత్రం కొంచెం తగిలిన పిండి లూజ్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే మనం పెసరపప్పు వేసుకున్నాం కదా, పెసరపప్పు కూడా అరగంట నాననివ్వకూడదు, కనీసం గంటన్నర రెండు గంటలు నాననివ్వాలి. ఏదైనా మనం మినపప్పు నానబెట్టుకుంటేనే బాగుంటుంది, బోండాలకు కానీ పునుగులకు కానీ బాగా నానితేనే బాగుంటుంది.
మనకి యాంకర్ సుమా చెప్పినట్టు ఒక కప్పుకు ఆరు కప్పులని అట్లా వస్తుంది అనమాట. పిండి ఒదుగుతుంది పిండి. మనం నాని నానకుండా వేసేసుకుంటే గట్టిగా వస్తాయి. తీసేస్తున్నానండి, ఇవి అయిపోయింది. కలరు కలర్ మంచిగా వచ్చింది. సాయంత్రం పూట చల్లగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి స్నాక్స్ లాగానే టిఫిన్ లాగానే, ఇక మాకు స్నాక్స్ టైం అయిపోయింది, ఇవి టిఫిన్ అనమాట. ఇప్పుడు సెవెన్ థర్టీ దాటిపోయింది కాబట్టి అవి వెయిటింగ్ వీటి కోసం. ఇదిగోండి అభికి పెట్టాను, ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాడు. పో తినిపో. ఇవిగోండి అయిపోయినాయి మనకి స్వీట్ కార్న్ pesara punugulu. ఇవి సూపర్గా ఉంటాయి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులోకి పల్లీల పచ్చడి, ఎర్ర చట్నీ, కెంపు చట్నీ అంటారు కదా హోటల్స్లో, అదే ఇది అనమాట. ఇది రెండు సార్లు చేశాను కానీ నాకు వీడియో పెడతాను కుదరలేదు, ఈసారి కంపల్సరీ పెడతాను. పల్లీలు ఎండుమిర్చి టమాటాతో చేసిన రెడ్ చట్నీ, ఇది చాలా బాగుంటుంది. ఇందులో అల్లం చట్నీ కూడా బాగుంటుంది, అల్లం చట్నీ కూడా ఉంది. ఎందుకంటే ఈ అల్లం చట్నీ నేను పెట్టి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఎట్లా ఉన్న పచ్చడి అలాగే ఉంది, టేబుల్ మీదే ఉంటుంది అనమాట. ఈ అల్లం చట్నీ మన పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, పచ్చి మామిడికాయలు అల్లం కలిపి పెట్టిన పచ్చడి అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి మీకు బయటకు తీసి చూపిస్తున్నా. ఇది సంవత్సరంన్నర దాటిపోయింది పచ్చడి పెట్టి. ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి పెసరపప్పులో కాంబినేషన్ ఎక్కువగా అల్లం తీసుకుంటాం కదా, ఇది అల్లం పచ్చి మామిడికాయతో కలిపి పెట్టిన పచ్చడి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో ఈ వీడియో అబీస్ కిచెన్లో ఉందండి, అది మీకు లింక్ ఇస్తాను, కంపల్సరీ వాచ్ చేయండి. ఇదిగోండి కెంపు చట్నీ, రెడ్ చట్నీ అండ్ పునుగులు. టేస్ట్ చేద్దామా? వర్షం పడుతుంది బయట. ఇదిగోండి ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, ఎక్కడ కూడా ఆయిల్ లేదు. ఉప్పు మనకి బాగా సరిపోయింది. ఉప్పు కూడా అక్కడక్కడ ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ బాగున్నాయి, టేస్ట్ చాలా బాగున్నాయి. మనం ఇందులో స్వీట్ కార్న్ వేసాం కదా, చాలా టేస్ట్ ఉందన్నమాట. పెసరపప్పు స్వీట్ కార్న్ రెండు తీయగానే ఉంటాయి కాబట్టి చాలా చాలా బాగున్నాయి. మీకు జిగురు రావాలంటే మినపప్పు కొంచెం బియ్యం కూడా నానేసుకోండి. అచ్చంగా పెసరపప్పులు వేసుకుంటే టేస్ట్ కంటే కూడా కొంచెం మినపప్పు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి కూడా పెడుతున్నా.
వట్టిదే తిని చూస్తానండి. ఇందులో కొత్తిమీర చూడండి, కొత్తిమీర కరివేపాకు ఎంత బాగా కనపడుతున్నాయో. వట్టిదే తింటున్నాను. లోపల చూడండి చక్కగా ఉడికిపోయింది. సింపుల్గా మనకి పప్పులు నానటమే టైం అన్నమాట. ఏదైనా సరే పప్పులు బాగా నానితేనే మీకు పిండి ఒదుగు వస్తుంది, స్పాంజ్ లాగా వస్తాయి. నానకుండా గంట గంట అరగంట నానబెట్టుకుంటే మాత్రం రావు. కొన్ని వీడియోస్లో చాలామంది అలా చెప్తున్నారండి, చేయకండి అలాగా. మీకు ఆ పప్పులు డ డబ్బు ఎట్లా పెట్టినా కానీ టైం వేస్ట్ అవుతుంది, అనవసరంగా చేసుకొని సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. చక్కగా పప్పులు నానబెట్టుకున్నాక చేసుకోండి. కనీసం పెసరపప్పు అయినా కానీ రెండు గంటలు నానాలి మినిమం. ఇట్లా మనం స్నాక్స్ చేసుకునే పని అయితే మామూలుగా పెసరపప్పు అరగంటలో నానిపోతాయి మనకి. కానీ ఇట్లా స్నాక్స్ చేయాలి, బాగా రావాలి, ఫ్లఫీగా రావాలంటే మనకి ఖచ్చితంగా రెండు గంటలు నానాలి. సరేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇది అల్లం పచ్చడి దీనిలో, ఇదిగోండి అల్లం పచ్చడి. అల్లము, మామిడికాయ, బెల్లం ఈ మూడు కలిపి పెట్టింది. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. ఇది ఒకటిన్నర సంవత్సరం అయింది పెట్టి, బయటే ఉంది. చాలా బాగుంటుంది. ఎప్పుడు అల్లం బెల్లంతో చేసుకునేది కాకుండా ఇట్లా మామిడికాయల సీజను వచ్చినప్పుడు అట్లా కలిపి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అల్లం పచ్చడి వాచ్ చేయండి. బాయ్ అండి.